నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
Bar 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 జై బీజేపీ, జై బీజేపీ, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఆదిలాబాద్ కట్టరా, ఆదిలాబాద్ కట్టరా. మోడీ గారి నాయకత్వం, అమిత్ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం.
రామారావు పటేల్ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
బైంసాపట్నం మరియు ముధోల్ నియోజకవర్గం నుంచి దాదాపు వంద బండ్ల పైన మేము పార్లమెంట్ సభ్యులు గోడం నాగేష్ గారి నామినేషన్కు వెళ్తున్నాం. ఖచ్చితంగా మా ముధోల్ సెగ్మెంట్ నుంచి కానీ ఆదిలాబాద్ పార్లమెంట్లో ఎవరి సెగ్మెంట్లో భారీ లక్ష పైన మెజార్టీతోని ఈరోజు గోడ గోడం నాగేష్ గారు గెలుస్తున్నారు. మేము ధీమాతో ఉన్నాం, ఖచ్చితంగా గెలిపిస్తాం. ఎందుకంటే మా ఏదైతే మన మా వానర్ సేన ఉంది, అది చాలా రోజుల నుంచి దాదాపు టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కష్టపడుతున్నది. ప్రతి ఒక్క ఇంట్లో పోయి మోదీ గారికి ఓటేయాలి, దేశ సంరక్షణ కోసం, దేశం కోసం, ధర్మం కోసం మనకు మోదీ అవసరమని తెలు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము లక్ష పైన మెజార్టీతోని మేము రాబోయే పదమూడు మే రోజు గెలుస్తున్నామని మీకు తెలియజేస్తున్నాము.